ఈరోజు మేమందరం కూడా యువకులమంతా కూడా ఏకమయ్యి అందరం కలిసి దాని మీద పోరాటం చేసినాం. ఆ సనాతనం యొక్క ధర్మానికి సంబంధించినటువంటి విధానాలు కాపాడుకోవాలంటే దాని గురించి ఏంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేసినాం. ఎన్నిసార్లు కొట్లాడినా కూడా కలెక్టర్ స్పందించలేదు, హైకోర్టులు స్పందించలేవు. కానీ ధర్మం గురించి డెప్త్గా తెలుసుకొని అగమ శాస్త్రం ప్రకారం ఏదైతే దేవాలయం ఉందో ఆ దేవాలయానికి పై భాగాన ఎట్టి పరిస్థితుల నిర్మాణాలు ఎత్తుగా నిర్మించొద్దు అని చెప్పేసి ఒకే ఒక పాయింట్తో మేము పోవడం జరిగింది. ఈరోజు విజయం సాధించడం మేమంతా కూడా వాటిని అన్నిటిని కూడా అడ్డుకట్ట ఏపించే ప్రయత్నం జరిగింది. ఈరోజు అందు గురించే ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులకు ఆ బ్యానర్ నాకు చాలా బాగా నచ్చింది. సనాతన ధర్మాన్ని కాపాడాలంటే ఒక నిత్య విద్యార్థిగా మనం అందరం కూడా మారాలి. మారి మనం నిత్య విద్యార్థిగా ఎప్పుడైతే మారుతామో, ఈ ధర్మం గురించి ఎప్పుడైతే తెలుసుకుంటామో, మన ధర్మాన్ని మనం కాపాడుకున్నటువంటి వ్యక్తులం అవుతాము. కాబట్టి మీరు అందరూ కూడా ప్రయత్నం చేయండి. మరొక విషయాన్ని చెప్తాను. ఈరోజు వందలాది ఏళ్ళుగా ఉన్నటువంటి దేవాలయం మీద అజమాయిషి ప్రైవేట్ వ్యక్తులు ఏర్పడ్డాయి.